జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలో ప్రభుత్వ ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకు గదుల కొరత. గత రెండు సంవత్సరాల క్రితము మన ఊరు మనబడిలో భాగంగా శాంక్షన్ అయిన బిల్డింగు బేట్ వరకే ఆగిపోయింది. విద్యార్థులకు తరగతి గదులు లేకపోవడంతో ఆరుబయట వర్షంలో ఎండలో కూర్చున్న పరిస్థితి. ఆందోళనలో పేరెంట్స్. ప్రైవేటు స్కూల్లో చదివించే స్తోమత లేక గవర్నమెంట్ స్కూళ్లకు పంపిస్తే ఇక్కడ సరిపడా వసతులు లేకపోవడం ఆందోళనకు గురవుతున్నారు పేరెంట్స్. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి వెంటనే పనులు పూర్తి చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మండల పరిషత్ ప్రైమరీ స్కూల్ మండల పరిషత్ జిల్లా జగిత్యాల గ్రామ
మాట్లాడు.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం మల్లాపూర్ గ్రామంలో ప్రాథమిక స్కూల్లో పిల్లల వసతులు కరెక్ట్ లేవు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతుండ్రు. పిల్లలకు వసతులు లేక, రూమ్స్ లేక వరండంలో కూర్చోవడం, చెట్లు చెట్ల కింద కూర్చోవడం ఇబ్బందులు బాగా జరుగుతున్నాయి. ఎండాకాలం ఎండ కొడుతుంది, వర్షాకాలం వర్షాలు పడడం ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. మా మల్లాపూర్ మండల స్కూల్ని, ప్రాథమిక స్కూల్ని కొంచెం అభివృద్ధి చెందించాలని మా పేరెంట్స్ అందరూ మీటింగ్ పెట్టుకొని మాట్లాడడం జరుగుతుంది. ఆ కాంట్రాక్ట్ అనేది రెండు సంవత్సరాల కింద జరిగింది. ఇప్పటికీ అవి ఎట్లా సలహాలు వేసిండ్రో అవి అట్లనే ఉన్నాయి. ఇప్పటికీ రూములు కరెక్ట్ కాలేవు. పిల్లలు అనేది అక్కడిక్కడ కూర్చోవడం వల్ల ఇబ్బంది జరుగుతుంది. పిల్లల్ని ఉంచాలన్నా తీసేయాలా ఆలోచిస్తున్నాము. ఈ అట్లాంటి బయట అక్కడ ఇక్కడ పనులు జరుగుతున్నాయి. ఈ గవర్నమెంట్ స్కూల్ని ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటలేదు అనే మా ఆవేదన ఒకటి చెప్తున్నాం అంతే.
ఊర్లో స్కూలు మేము గవర్నమెంట్ పరిస్థితి చదువుకోలేని పరిస్థితులు ఉన్నాయి కదా సార్. మేము ఇక్కడ వేసినాం. అయితే అదిగోండి ఆ రూమ్స్ కాలేవు. ఇవి ఇక్కడ ఇసుక, అక్కడ కంకరి పిల్ల సార్. ఈ మల్లాపూర్లో మరి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇనుములు అవి సలాకలు
మాట్లాడు.
స్కూల్ తరపున ఎవరు పట్టించుకుంటలేరు. టూ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు స్టార్ట్ చేసి, అసలు ఎవరు పట్టించుకోవడం లేదు. చైర్మన్ అయినా ఎవరైనా కానీ బయట వాళ్ళైనా కానీ విలేకరులు వచ్చి వెళ్ళి చూసిపోయిండ్రు. ప్రతి ఒక్క ఇది ఎవరు ఎవరు పట్టించుకుంటలేరు. అక్కడ వంట గది స్కూల్ తరపున ఇవి షెడ్ ఏం లేదు. మళ్ళీ మిర్చి అవుతుంది,
సంవత్సరాల నుంచి పని మొదలు పెట్టిండ్రు, కనీసం ఇప్పటికీ సగం పనన్నా పూర్తి కాలేదు.
అసలు స్టార్టే కాలేదు. ఇక
పిల్లలు ఇట్లా ఎన్ని రోజులు ఇక్కడ ఉండడం, పిల్లలు ఇబ్బందులు పడడం, అదే కొంచెం ఆ పనులు అనేది కొంచెం ముందటికి నడిపియాలని మేము కోరుకుంటున్నాం అంతే.
రెండే రూములు ఉన్నాయి. ఆఫీస్
ఐదు ఐదు గదులు ఉండాలి,
ఒక ఆఫీస్ రూమ్
రెండే రూములు,
కాకపోతే రెండే గదులు ఉన్నాయి. ఆఫీస్ రూమ్ అనేది ఒకటి రూమ్ ఉంటుంది. అట్లాంటి రూమ్లో కూడా, ఆఫీస్ రూమ్లో కూడా పిల్లల్ని కూర్చుని పెట్టుకొని సార్లు చెప్తుండ్రు. అట్లాంటి దానికి మాకు రూములు కావాలి, మన బడిని మనం అభివృద్ధి చెందుకోవాలి, మన మల్లాపూర్ కూడా డెవలప్ కావాలి. గవర్నమెంట్ అనేది చిన్న చులకరణ చూస్తుండ్రు.
చిన్న చూపు కాదు కదా,
చూసిన దానికి ఇక్కడ రూమ్లు వచ్చి చూస్తే కూడా అట్లనే ఉన్నాయి. మా పిల్లలకు వసతి చేయాలి.
త్రీ రూమ్సే ఉన్నాయి, మూడు రూమ్లు ఉన్నాయి.
రెండే రూములు ఉన్నాయి కాబట్టి బాగా ఇబ్బంది అవుతుంది. వరండంలో ఒకరు కూర్చోవడం, లోపల ఒక క్లాస్ కూర్చోవడము, అది చాలా ఇబ్బందికరమైన విషయము.
చెట్ల కింద.
ఈ పనులు అనేటివి చైర్మన్ గారికి మేము అప్పచెప్పినాం. ఈ చైర్మన్ గారు అంటూ చైర్మన్ గారిని అడిగినా కానీ అక్కడికి వెళ్ళి డబ్బులు వస్తలేవు, నేను చేస్తలేనని చేతులు ఊపిండు అంతే. మరి ఇది ఎవరు పట్టించుకుంటే జరుగుతుంది, ముందుకు పోతుంది? ఈ ఎవరు వస్తారు, ఎవరు ఏపిస్తారు? అక్కడక్కడ రైతు వేదిక, ఆ వేదిక, ఈ వేదిక అని బయట ఎన్నో ఏపిస్తుండ్రు. మన పిల్లలు కూర్చోవడానికి మాత్రం సవలతి చేపిస్తలేరు.
ఫెసిలిటీస్ ఏం లేవు. ఇక
మన పిల్లలు కూర్చొని చదువుకోవాలి కదా. మనం ఇంటికాడ మంచిగా ఉంటున్నాం, పిల్లలు అక్కడెక్కడ కూర్చొని చదువుకుంటారా?
చదువు ప్రకారమే లేకపోతే ఇక అవన్నీ ఎందుకు?
వాళ్ళకి డిస్టర్బెన్స్ కాదా? అది మాత్రం ఎవరు పట్టించుకుంటారు? చైర్మన్ పట్టించుకుంటలే, గవర్నమెంట్ పట్టించుకుంటలేని. ఎవరికి ఎవరి బాధ్యత మరి?
బయట బయట కూర్చుంటే బస్సులో అవి ఇవి.
గవర్నమెంట్ స్కూల్కి పంపించాలి అని అంటారు, పంపిస్తే వసతులు లేవు. ఎక్కడ కూర్చుని పెట్టి చదువు చెప్తారు?
ఆ.
ఇంటికాడ డబ్బులు లేకనే ఇళ్ళకి తోలేస్తారు. మరి ఇక్కడ రూములు కరెక్ట్ లేవు. మళ్ళీ ఇక్కడ అక్కడెక్కడ కూర్చొని చలికి పిల్లలకి ఏమన్నా అయితే మళ్ళీ మాకే కదా ఇబ్బంది. స్కూల్కి తోలేయాలని అంటారు, స్కూల్ కరెక్ట్ లేదు. ఈ వసతులు అనేది నా ఐదు క్లాసుల రూమ్లు ఉండాలి, రెండే రూములు ఉన్నాయి.
కానీ రెండే రూమ్లు.
ఈ ఆ పిల్లలు చూడండి అక్కడక్కడ ఎట్లా కూర్చుంటారో చెట్ల కింద, చూస్తేనే మీకే అర్థమవుతుంది. ఈ స్కూల్ అనేది కొంచెం మంచిగా చేయాలని మేము కోరుకుంటున్నాం అంతే.